అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నంద్యాల జిల్లాలో అయితే మనకు ఈ మహిళల ఖాతాల్లోకి పన్నెండు గంటల నుంచి కూడా పదిహేను వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారండి. ఇక రేపు సాయంత్రం మనకు ఎన్నికల కోడ్ అనేది కూడా విడుదల కాబోతుంది. ఇక ఆలోపే ఈ కార్యక్రమం అంతా కూడా పూర్తి అయిపోతుంది. మహిళలకు పదిహేను వేల రూపాయలు అయితే జమ చేస్తారండి. ఇక ఏ మహిళలకు ముందుగా డబ్బులు జమ అవుతుంది, ఏ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తున్నారు, ఇంతకీ ఏ పథకానికి సంబంధించి జమ చేస్తున్నారు, ఇక ysrcheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇంకా పడని వారికి డబ్బులు ఎప్పుడు పడతాయి, ఒకవేళ డబ్బులు పడకపోతే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తానండి. ఇంపార్టెంట్ వీడియోస్ ఏనండి, అన్నీ కూడా చేస్తూ ఉన్నాను, చెప్తూ ఉన్నాను. ఇంపార్టెంట్ వీడియోస్ తప్పకుండా చూడాలండి. అలాగే ఎల్లుండి మధ్యాహ్నం ఇడుపులపాయలో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఏదైతే మేనిఫెస్టో, ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఎన్నికల మేనిఫెస్టో కోసం కూడా కొన్ని లక్షల మంది అయితే ఎదురు చూస్తున్నారండి. మనకు ఎప్పుడూ లేనంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే గతంలో చెప్పిన పథకాలన్నీ అమలు చేశారు కాబట్టి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్ గారు మనకు ఇప్పుడు మళ్ళీ కూడా ఏ పథకాలు పెట్టబోతున్నారు, ఇక ఏ పథకాల ద్వారా మనకు మరొకసారి డబ్బులు అయితే వేయబోతున్నారనే వివరాల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు మేనిఫెస్టో కోసం. కాబట్టి ఖచ్చితంగా వీడియోను అన్నీ కూడా ఇంపార్టెంట్ వీడియోస్ అండి, తప్పకుండా మీరు చివరి వరకు చూడాలి. చివరి వరకు చూస్తుండడమే కాకుండా వెంటనే వీడియోను లైక్ చేసేయండి. మీరు ఆల్రెడీ లైక్ చేయట్లేదు, వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. ఈ లైక్ బటన్ పైన మీరు తప్పకుండా క్లిక్ చేస్తే మీకు ప్రతి వీడియో కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే పక్కనే షేర్ అనే బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా షేర్ చేయొచ్చు. మీరు వీడియోని మీ వాళ్ళందరూ కూడా తెలుసుకోవచ్చు ఈ వీడియోని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేసేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారి ఆర్థిక అభివృద్ధి కోసం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే ప్రవేశపెట్టిందండి. ఇక ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నో పథకాలను అయితే అమలు చేశాము. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఏవైతే హామీలు ఇచ్చామో ఆ హామీల కంటే ఎక్కువగానే సంక్షేమం వైపు అడుగులు వేసి మనకు సంక్షేమం వైపు వెళ్ళి మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరి ఆర్థిక అభివృద్ధిలో అయితే తోడ్పడ్డాము, వారిని ఆర్థికంగా ఎదగడానికి సహాయం చేశామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మొన్నటికి మొన్న మహిళల ఖాతాల్లోకి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి మనకు పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ysrcheyutha అనే పథకం ద్వారా నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఈ నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ అవుతున్నాయి. ఇక మహిళలందరూ కూడా ఒక విషయం కోసం అయితే కంగారు పడుతున్నారండి. ఇక రేపు సాయంత్రం మన ఏపీలో ఎన్నికల కోడ్ అనేది విడుదల కాబోతుంది. అంటే ఎన్నికల షెడ్యూల్ అనేది రిలీజ్ రిలీజ్ చేస్తారు. ఇక రేపటి సాయంత్రం నుంచే కూడా మనకు ఈరోజు నిన్న ఈరోజు ఎలా ఉంది సాయంత్రం, అలా రేపటి సాయంత్రానికి ఖచ్చితంగా ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదలైపోతుంది. ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేస్తుంది. తర్వాత ఏ పథకాలు అమలు చేయడానికి లేదు, ఇక కొత్త పథకాలు అమలు చేయడానికి లేదు, అసలు మనకు వేరే ఏం చేయడానికి కూడా వీలు కాదు. కాబట్టి ఎన్నికల కోడ్ అనేది వచ్చేసిన తర్వాత ఈ నేపథ్యంలోనే రేపు హడావిడిగా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక అంతకంటే ముందే విడుదల చేసినటువంటి ysrcheyutha డబ్బుల కోసం అయితే మహిళలు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారండి. ఇక రోజుకు కొంతమందికి మాత్రమే వేస్తారండి డబ్బులు. ఈ విషయాన్ని మహిళలందరూ కూడా గమనించాలి. ఎందుకు అంటే మనకు అందరికీ ఒకేసారి జమ చేయడానికి లేదు. కొన్ని లక్షల మంది మహిళలు అయితే లబ్ధిదారులు అయితే ఉన్నారు. ఈ నేపథ్యంలో అందరికీ ఒకేసారి డబ్బులు విడుదల చేసి డబ్బులు జమ చేయాలంటే కుదరని పని. కాబట్టి రోజుకు పదివేల మందికో ఇరవై వేల మందికో డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ysrcheyutha డబ్బులు అన్నీ కూడా సక్రమంగా ఉంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ కానీ, అలాగే అర్హుల జాబితాలో మీ పేరు కానీ, మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వే వస్తాయండి అకౌంట్లోకి. దీంట్లో ఎటువంటి డౌట్ అనేది అవసరం లేదు, మీకు సందేహం అనేది అవసరం లేదు. ఖచ్చితంగా ysrcheyutha కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు రోజుకు కొన్ని జిల్లాలకు చొప్పున అయితే వేస్తూ ఉన్నారండి. ఎలక్షన్ కోడ్ వచ్చినా కూడా, ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నా కూడా ఆల్రెడీ విడుదల చేసిన పథకం డబ్బులే కాబట్టి తప్పకుండా డబ్బులు అయితే పడతాయండి. దీంట్లో ఎటువంటి డౌట్ అనేది అక్కర్లేదు. ఇక అదే తరహాలోనే మనకు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నంద్యాల జిల్లాలో అయితే మరొక పథకానికైతే శ్రీకారం చుట్టారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అక్క చెల్లెమ్మలే ఎక్కువ శాతం ఓట్లు కలిగి ఉన్నారు మహిళలందరూ కూడా. ఇక అలానే కాకుండా మనకు మహిళలందరికీ కూడా మనకు ఆర్థికంగా తోడ్పడడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్ గారు రేపు మరొక పథకాన్ని అయితే విడుదల చేయబోతున్నారండి. ebc nestam అనే పథకం ద్వారా అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ పదిహేను వేల రూపాయలు అయితే అందుతాయి. ఇప్పటికే మహిళలందరూ కూడా మనకు వాలంటీర్ల దగ్గర, గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా వారు వేలిముద్ర ఈ విధంగా బయోమెట్రిక్ అనేది వేయడం జరిగిందండి. వాలంటీర్ల దగ్గర కానీ సచివాలయాల్లో కానీ ఏ విధంగా వాలంటీర్ల దగ్గర ఈ విధంగా వేలిముద్ర అనేది వేశారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు నంద్యాల జిల్లా బనగానపల్లిలో అయితే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మహిళలకు పదిహేను వేల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక రేపు ఈ డబ్బులు విడుదలైన కొన్ని గంటలకే మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేస్తుందండి. ఎన్నికల షెడ్యూల్ అనేది రిలీజ్ అయిపోతుంది. కాబట్టి మనకు ఈ నెల ఇక ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయిన మరుసటి రోజే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనకు ప్రచారం అయితే మొదలు పెట్టబోతున్నారు. మనకు కర్నూలు దగ్గర ఎక్కడో మనకు ఒక సభ అయితే జరగబోతుంది. మీటింగ్ అనేది పదహారో తేదీన ఇడుపులపాయకు వెళ్ళి అక్కడి నుంచి కూడా మీటింగ్ అయితే అటెండ్ అవుతారు సీఎం గారు. తర్వాత మనకు ఎన్నికల మేనిఫెస్టో అనేది కూడా పదహారో తేదీన ఇడుపులపాయలోనే ఎన్నికల మేనిఫెస్టో కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ మరికొన్ని కొత్త పథకాలు అయితే తీసుకురాబోతున్నారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా. ప్రస్తుతానికైతే రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలందరికీ కూడా ఈబీసీ నేస్తం పథకం ద్వారా పదిహేను వేల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు డబ్బులు పడుతూ ఉంటాయి. ఇక ఈబీసీ నేస్తం కూడా రేపు విడుదల చేస్తారండి. రేపే అందరికీ జమ కావండి. కాబట్టి ఎవరు కూడా కంగారు పడొద్దండి. మీకు అన్ని అర్హతలు ఉంటే, మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా మీకు వారం నుంచి పదిహేను రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయండి. ఇక వారం నుంచి పదిహేను రోజుల పాటు అంటే ఏప్రిల్ వచ్చే నెల మనకు ఒకటో తారీఖు లోపు ఖచ్చితంగా వచ్చే నెల ఒకటో తారీఖు లోపు ఖచ్చితంగా మీకు ఈ పదిహేను వేల రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది. దీంట్లో ఎటువంటి సందేహం అనేది కూడా మీకు అక్కర్లేదండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ ysr cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలతో పాటు రేపు మధ్యాహ్నం నుంచి కూడా పదిహేను వేల రూపాయలు అయితే పడతాయి. మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. రేపు ఎల్లుండి నుంచి కూడా మనకు ఎల్లుండి నుంచి చెక్ చేసుకోండి, మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వేస్తారు. ఇక ఎల్లుండి సాయంత్రం రేపు సాయంత్రం మనకు ఎన్నికల కోడ్ అనేది వస్తుంది. ఇక ఎల్లుండి నుంచి కూడా అన్ని పార్టీలు కూడా ప్రచారాలను అయితే మొదలు పెట్టబోతున్నాయి. ఇక ఎన్నికల పథకాలు కూడా ముగిసినట్టేనండి. ఇంకా ఎన్నికల కోడ్ వచ్చేస్తుంది కాబట్టి పథకాలన్నీ కూడా బంద్ అయిపోతాయి. ఉన్నటువంటి పథకాల డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. ఇక ఏదైతే మళ్ళొకసారి ప్రభుత్వం అనేది ఏర్పాటు అవుతుందో కొత్త ప్రభుత్వం, ఆ తర్వాత నుంచి కూడా మరికొన్ని పథకాలను అయితే అమలు చేస్తామని ఇప్పటికే పార్టీలన్నీ కూడా ప్రకటించడం అయితే జరిగింది. ఇది మనకు ప్రస్తుతానికి మహిళలకు సంబంధించి రేపు పదిహేను వేల రూపాయలకు సంబంధించి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేసేయండి. పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. అలాగే పక్కనే సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కండి. మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కండి.